Vemulawada మున్సిపల్ వైస్ చైర్మన్ గా నూతనంగా ఎన్నికైన బింగి మహేష్ బుధవారం మున్సిపల్ కార్యాలయంలో పదవీ బాధ్యతలు స్వీకరించారు. Vemulawada లో రసవత్తరంగా జరిగిన మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో 18 మంది కౌన్సిలర్ల మెజార్టీతో వైస్ చైర్మన్ ఎన్నికల్లో గెలుపొందిన బింగి మహేష్ బుధవారం మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలర్ల సమక్షంలో పదవీ బాధ్యతలు స్వీకరించారు. బాధ్యత స్వీకరించిన బింగి మహేష్ ను పలువురు కౌన్సిలర్లు శాల్వలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ బింగి మహేష్ మాట్లాడుతూ పట్టణ అభివృద్ధిలో తన వంతు కృషి ఉంటుందని, కౌన్సిలర్ల సహకారంతో అభివృద్ధి పనులు చేస్తామని అన్నారు. తన ఎన్నికకు సహకరించిన కౌన్సిలర్లకు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇప్పపుల్ల అజయ్, అన్నారం ఉమారాణి శ్రీనివాస్, జడల లక్ష్మీ శ్రీనివాస్, కొండ పావని, కవిత సుమన్, గూడూరు లక్ష్మీ మధు, నాయకులు కొండ కనకయ్య, పులి రాంబాబు గౌడ్, పుల్కం రాజు, ఫీర్ మహమ్మద్, నరాల దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి వైస్ చైర్మన్ ఎలక్షన్లో బింగి మహేష్ గారికి ఓటు వేయడం జరిగింది. అలాగే వారు వైస్ చైర్మన్గా గెలవడం జరిగింది. వారికి ముందుగా హార్దిక శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఆ పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ నేపథ్యంలో మేమందరం కలిసికట్టుగా ఉండి మన vemulawada పట్టణ అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు మన vemulawada పట్టణంలోని మున్సిపాలిటీ ఆఫీసులో మొన్నటి రోజున మన 7వ తారీఖు రోజున వైస్ చైర్మన్ ఎలక్షన్ జరగడం జరిగింది. అందుకు సహకరించిన మా శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా తోటి కౌన్సిలర్లు అందరూ నాకు సహకరించి ఓటు వేసి నన్ను గెలిపించడం జరిగింది. ఈరోజు నేను పదవి బాధ్యత స్వీకరించడం జరిగింది. నేను vemulawada పట్టణ ప్రజలందరికీ సేవ చేసి నా యొక్క చేస్తానని మాటిస్తూ వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నా. మా కౌన్సిలర్ అందరికీ సుధా ధన్యవాదాలు.